ధనమ్మ చూడండి వాళ్ళ అప్ప మీదకి ఎక్కి చూడండి, ఎక్కి
అది పెట్టుకొని తట్లేకి తట్లోడిది మీ పిన్ని తిన్నది మళ్ళా మూసిపెట్టేసి మళ్ళీ అది ఎట్లా తింటుంది.
మెడలో గొలుసు పట్టుకొని తింటామని చూడండి.
వానికి వానికి ఇచ్చి
తింటావరా?
ధనా ధనా ఇదే ధనా చూడండి
రే పెట్టుకోరా.
దుబాయ్ ఏం అట్లా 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 ఉంది.
చూడండి
అయ్యా ఉండా తిను పెట్టుకొని.
చూడరా.
చూడండి,
ఇద్దో ఇద్దో దిగు దిగు కిందికి.
గీకే చూడండి, గీకే చూడండి, చూడండి చూడండి, ఎక్కి
ఏం చేసా?
ఎగురుతాంది పైకి. అయ్యో చూడు చూడు ఉండు. అన్నం తింటానులేదమ్మా ధనా, అప్ప అప్ప అన్నం తింటానులా. ధనా ధన కొట్టి పిల్ల కొట్టి ఇక్కడ చూడు.
దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి అంటే
చూడండి అది మాట్లాడుతుంది పై కాల్సంటే మాకు అర్థం కాదు దాని భాష.
దా అన్న దగ్గర ఉండదు. పో పో. చాలే.
చూడండి వదులుతుందేమో. ధనా ధనా
తట్లేకి ఆనబెట్టి స్వామి.
చూడండి తోక తిప్పుకొని అది పెరుక్కుంటుంది దండని. చూడండి చైను చూడండి చూడండి
ఆడుండు.
చూడండి ఎక్కినా చూడండి పైకి ఎక్కేది. ధనా ధనా ఓ ధనా
ఏ అది ఆఫ్ చేసే నున్న ఉడిపిని
అన్నం లేక.
మే పట్టుకో.
చూడండి అన్నం కూడా తిన్నీయకుండా ఎట్లా చేస్తాను చూడండి చూడండి చూడండి. మీ ఇంట్లోనే ఇట్లా గొర్రె పిల్లలు ఉంటే మా కామెంట్లో మాత్రం తెలియజేయండి ఖచ్చితంగా, మర్చిపోదండి. చూడండి చూడండి మా బిడ్డ కథమే మేము సాకుంటున్నాము. దానికి పాలు పోస్తున్నాము. పాలు పొద్దున సాయంత్రము మధ్యాహ్నం అంతా పాలు దినానికి ఒక లీటర్ పెట్టేస్తాము దానికి. చూడండి చూడండి
యారా తిన్నే చేస్తాను ఇది. దే ఆడికి పో. దద్ద అమ్మ దగ్గర ఉండేది, అమ్మ దగ్గర ఉండేది చూడు.
చూడండి ఆ సైన్ పని ఎట్లా పట్టేసింది, ఆ గొలుసు పని. చూడండి ఎంత దొబ్బినా పోదు. మీ ఇంట్లో కనుక ఇలాంటి గొర్రె పిల్లలు ఉంటే మాకు కామెంట్లో తెలియజేయండి మర్చిపోకుండా.
అయ్యా.
చూడండి.